అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ జీవితానికి అంత అద్దం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. మరియు మీరు మీకు ఇష్టమైనటువంటి స్త్రీతోటి ఈరోజు రాత్రి మంచి సమయం గడిపే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఆ స్త్రీ వల్ల చివరిలో ధనలాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని మంచి గిఫ్ట్ను అందజేయాలనే ప్లాన్లో ఉంటారు. ఇద్దరి మధ్య రాత్రి మంచి సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ప్రేమ విశ్వాసం అనేది గెలుస్తుంది. ఈ రోజు ప్రేమికులు మీరు వివాహం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్న వారికైతే కుటుంబ సభ్యుల అనుమతి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అవివాహితులకు వివాహ యోగము పట్టబోతున్నది. అనవసరమైనటువంటి చర్చల గురించి, వాదనల గురించి ఎక్కువగా ఈరోజు భార్యాభర్తల మధ్య ఈరోజు చర్చించకుండా మౌనంగా ఉంటేనే మంచిది. వాదోపవాదాల కారణంగా మరి గొడవల అవకాశాలు అయితే ఉన్నాయి. చిన్నపిల్లల ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి వాటి గురించి ఎక్కువగా చర్చించే అవకాశం లేదు. మందులను సేకరించడం ద్వారా ఉపశమనం అనేది లభిస్తుంది. ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు, విపరీతమైనటువంటి డబ్బు ఖర్చు చేయకండి. ఎందుకంటే అనవసరమైనటువంటి విషయాలపై డబ్బు ఎక్కువగా ఖర్చు చేయడం వల్ల అప్పు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఈ రోజు ఖర్చు చేసే విషయాలలో కాస్త మీరు ఒక ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం చాలా ఉత్తమం. అప్పు ఎవరి దగ్గర ఈ రోజు చేయకుండా ఉంటేనే మంచిది. లేకపోతే అది చెల్లించే సమయానికి మీకు చాలా కష్టాలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి ఈ రోజుకు మాత్రం అప్పు చేయకుండా ఉంటేనే మీరు మంచిది. ఈరోజు ఎవరైనా సరే బంధువులలో అనారోగ్యం కారణంగా ఇంటికి చూడడానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. సాయంత్రం పూట భార్య పిల్లలను బయటకు తీసుకొని వెళ్ళాలనే ఆలోచనలో మీరుంటారు. ఈరోజు మీరు హెల్త్ చెకప్లను అయితే కంటిన్యూ చేయాలి. ఆకుకూరలను మీరు ఎక్కువగా ఆహారంలో చేర్చడం వల్ల మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఈరోజు రాశివాళ్ళు మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే కనుక మెంతులను కూడా ఆహారంలో చేర్చాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన మరి ఆరోగ్యంలో మెరుగుదల రావడం అనేది సంభవం అవుతుంది. ఇక ఈరోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా పెద్దల యొక్క అనుమతి, సూచనలు, సలహాలు పాటిస్తేనే మంచిది. చాలా వరకు మీకు ఒక పెద్ద సంకట పరిస్థితి నుండి బయటపడడానికి మార్గాలు కూడా లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు చేకూరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు ప్రయాణం చేసే సందర్భంలో వెంట ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక నల్ల పసుపు కొమ్మును చుట్టి ఉంచుకోవడం ద్వారా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలైతే మనం మీకు కలుగుతాయి. ఇక ఒత్తిడితో కూడుకున్న రోజుగా ఉంటుంది కాబట్టి కొన్ని పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవచ్చు. అయినా సరే మీరు చింతించాల్సిన అవసరం లేదు.
సమయానికి ఆ పనులు పూర్తి కాకపోయినా ఆ పనులు అయితే పూర్తవుతాయి. వృత్తిపరంగా మీరు సహనంతో ఉంటేనే మంచిది. సభ్యులతోటి మంచి ప్రవర్తనను కొనసాగించాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈరోజు అనవసరమైన వాటిపై డబ్బు ఎక్కువగా ఖర్చు చేయకుండా ఉండాలి. కుటుంబ సభ్యులతోటి మంచి ప్రవర్తనతోటి మెలగాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెట్టాలి. కొత్త ప్రాజెక్టులు మరియు బాధ్యతలు మీరు కీర్తిని అందిస్తాయి. ఆర్థికంగా ఈరోజు మీకు లాభదాయకమైన పరిస్థితిగా మారే అవకాశం కూడా ఉంది. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. సోదర సోదరి మన మధ్య తోటి మీరు మంచి ప్రవర్తన అయితే కొనసాగించాల్సి ఉంటుంది. ఈరోజు జీవితం ఆనందంగా ఉంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ప్రేమ జీవితంలో సంతోషకరమైన క్షణాలు కలిగి ఉంటారు. ఆరోగ్యపరంగా ఉత్సాహంగా ఉండడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. కుటుంబ సభ్యులతోటి వాదనలకు దిగకుండా శాంతంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. ఈరోజు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. అన్ని విషయాల్లో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈరోజు రాశి వారికి రా మరి అనవసరమైనటువంటి తగాదాలు జరగకుండా చూసుకోవాలి. ఈరోజు జీవిత భాగస్వామితోటి వివాదం ఉంటే దాన్ని శాంతింప చేయడానికి మీ వంతు ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం పిల్లలను ఎక్కడికైనా బయటకు తీసుకెళ్లి వెళ్ళడంలో మీకు చాలా సంతోషం కలుగుతుంది. విద్యార్థులు ఈరోజు విద్యకు సంబంధించిన రంగాల్లో మంచి ఫలితాలను అయితే అందుకోవడం ఖచ్చితంగా సాధ్యతరం అవుతుంది. అనవసరమైనటువంటి స్నేహితుల యొక్క కుటుంబ సమస్యలలో ఇతరులకు సలహాలు, సూచనలు లాంటివి ఇవ్వకుండా ఉంటేనే మంచిది. ఈరోజు మీరు ఎవరికైనా సరే ధన సహాయం చేయడం అనేది జరుగుతుంది. మీరు చాలా పెద్ద మనసు. ఎవరైనా సరే ఆపదలు ఉన్నారంటే వెంటనే వారిని ఆదుకునే గుణాన్ని కలిగి ఉంటారు. ముక్కుకు సూటిగా మాట్లాడే గుణాన్ని కలిగి ఉంటారు. ఈరోజు ఎవరి మనసు కూడా నొప్పించకుండా మాట్లాడితేనే మంచిది. లేకపోతే మాత్రం తర్వాత సమస్యలు అనేవి ఎదురవుతాయి. ఈరోజు సోదరి సోదర సోదరి మనుల మధ్య ప్రేమ రాగాలు విరసిల్లే ప్రభావాలు ఎక్కువగా చూస్తారు. అనవసరమైన తగవులకు దూరంగా ఉంటేనే మంచి. చర్చ సంభాషణలకు దూరంగా ఉండండి. మీరు చేసే ప్రతి పని కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈరోజు జీవితానికి అర్థం వచ్చేటటువంటి పనులు మాత్రమే చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీ జీవిత భాగస్వామితో మంచి ప్రవర్తనను కొనసాగిస్తూ ఉంటారు. ఈ రోజు రాశి వారికి మరి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే యాభై మూడు, లక్కీ కలర్ అయితే మరి నలుపు. పరిహారంలో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. నరస్వామి స్తోత్రాలను పఠించండి. చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. అన్ని సమస్యలు కూడా తొలగించబడతాయి. అన్ని లాభాలు మీకు చేకూరుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.